శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 18 ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ప్రయత్నపూర్వక విజయం లభిస్తుంది. ఒత్తిళ్లకు లొంగకండి. ఇబ్బందులను బుద్ధిబలంతో అధిగమించడం మంచిది. మోసం చేసేవారున్నారు, జాగ్రత్త. పనుల్లో ఏకాగ్రత లోపించనీయకండి. ఒక మంచి జరుగుతుంది. ముఖ్య వ్యక్తుల సూచనలు అవసరం. శుభవార్త వింటారు. నవగ్రహ స్తుతి ఆనందాన్నిస్తుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆర్థిక స్థితి సంతృప్తిగా ఉంటుంది. గతకాలంలో పెట్టిన పెట్టుబడుల మూలంగా ఆదాయం పెరుగుతుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు కేసులో విజయము చేకూరుతుంది. ఉద్యోగులు సంతృప్తిగా ఉంటారు. సంతోషంతో పనులు పూర్తి చేస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు మీకు తలుపు తడతాయి. రోజువారీ కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. బంధువర్గంతో సఖ్యత పెరుగుతుంది. వ్యవసాయదారులకు, పారిశ్రామికవేత్తలకు మంచి సమయం. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలపై మనసు నిలుపుతారు. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. వ్యాపారాలు లాభాలు పొందుతారు. వ్యాపారులు లాభాలు పొందుతారు. కార్యాలయంలో సహోద్యోగులను ఆకట్టుకుంటారు. మీ సూచనలు అందరూ అనుసరిస్తారు. మంచి వ్యక్తులను కలుస్తారు. సన్నిహితులతో సంతోషంగా సమయం గడుపుతారు. ఈరోజు మీ ప్రయాణం వాయిదా వేయండి. ముఖ్యమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని బాధిస్తాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వారిని అతిగా నమ్మకపోవడమే మంచిది. నలుగురికి సహాయపడతారు. బాగా శ్రమ పడితే విజయము లభిస్తుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు చాలా బాగున్నాయి. వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది ఈరోజు.
ఈరోజు మీరు పాటించవలసిన పరిహారం: ఎరుపు వస్త్రంలో కాయధాన్యాలు 2 పిడికిలి నిండా పేద ప్రజలకు దానం చేయండి. ఈ పరిహారం కుటుంబ ఆనందాన్ని పెంచుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.